చెస్లో Noble Book of World Record సాధించిన గుండా కార్తికేయకు అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. కార్తికేయ మరిన్ని విజయాలు సాధించాలని కోరుతూ మాల మహానాడు ఆధ్వర్యంలో చిన్నారిని అభినందిస్తూ ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మాల మహానాడు జాతీయ అధ్యక్షులు తాళ్లపల్లి రవి, ఉపాధ్యక్షులు కూడిరెక్క శౌరి, రాష్ట్ర మాల మహానాడు యూత్ అధ్యక్షులు మాడుగుల శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి బొప్పని నాగేష్లు మాట్లాడుతూ మిర్యాలగూడ పేరును ప్రపంచ స్థాయిలో నిలబెట్టేలా కార్తికేయ మరింత కృషి జరపాలని కోరారు. ప్రభుత్వం ప్రతిభగల క్రీడాకారులను ప్రోత్సహించవలసిన అవసరం ఎంతైనా ఉందన్నారు.
మిర్యాలగూడ ప్రాంతవాసి గుండా కార్తికేయ సన్ ఆఫ్ మహేష్ వారి యొక్క కుమారుడు చెస్ బోర్డులో ప్రపంచ రికార్డు సాధించినటువంటి మిర్యాలగూడ వాసి గుండా కార్తికేయకి మాల మహానాడు జాతీయ, రాష్ట్ర కమిటీ, జిల్లా, మండల, గ్రామ స్థాయి కమిటీలన్నీ కూడా వారికి శుభాకాంక్షలు తెలియపరుస్తా ఉన్నాం, కంగ్రాట్స్ చెప్తా ఉన్నాం. వారు భవిష్యత్తులో ఇంకా అనేక క్రీడలలో ప్రపంచ దేశాలకి ధీటుగా మన మిర్యాలగూడ బిడ్డ పోవటం గర్వించదగ్గ విషయం. ఇలాంటి బిడ్డల్ని ఆశీర్వదించాలి అందరూ. వీరిని ఆదర్శంగా ప్రతి తల్లిదండ్రులు వీరిని స్ఫూర్తిగా తీసుకొని వీరిని ప్రోత్సహిస్తే మన పిల్లల భవిష్యత్తు కూడా, మన దేశ భవిష్యత్తు మన చేతుల్లో ఉన్నట్టుగా కనిపిస్తుంది. కానీ ఇలాంటి బిడ్డల్ని ప్రభుత్వం తక్షణమే వారికి కావాల్సినటువంటి సదుపాయాలు కల్పించి వారి ఆర్థికంగా వారిని, అదేవిధంగా వారి ఎడ్యుకేషన్ పరంగా వారిని తీసుకోవాల్సిన అవసరం ఉంది.